శ్రీ అస్ట్రాలజీ ఈరోజు రాశి ఫలాల్లో తులారాశి వారికి గోచార రీతిగా శుభ అశుభ ఫలితాలు పూర్తిగా వివరించబడను. ఈరోజు శుభదినం, సూర్య ఉదయమే బుధవారం. ఈరోజు మీ మనసు ప్రశాంతంగా 100% సంపూర్ణ బలంతో అనేక విషయాల్లో విజయం కలగడానికి అవకాశం ఉన్న రోజుగా మీరు గమనించాలి. మొట్టమొదట ఈరోజు సూర్య ఉదయం అయితే రేవతి నక్షత్రం 11 గంటల వరకు ఉంటుంది. తర్వాత అశ్విని నక్షత్రం. అశ్విని నక్షత్రం అంటే మొదటి నక్షత్రం. మొదటి నక్షత్రంలో మొదటి రాశి మేషరాశిలో చంద్రుడు. మొదటి ఈ రాశి అంటేనే మేషంలో తులారాశికి 7వ రాశిగా చెప్పబడుతుంది. ఎప్పుడు కేంద్ర స్థానములో చంద్రుడు తన మొదటి స్థానంలోకి వచ్చారో తులారాశికే అదృష్టయోగం ప్రారంభమవుతుంది. ఆయన యొక్క చూపు కరెక్ట్గా 7వ స్థానంలో తులారాశిని చూడబడతాడు. అప్పుడు మన మనసులో కొన్ని మానసిక ఒత్తిళ్ళు, ఇబ్బందులు అన్నీ తొలగిపోయే అవకాశం ఉంటుంది. ప్రత్యేకమైన విషయాల్లో విజయం పొందుతాం. ప్రేమ అనురాగాలతో ఈరోజు చాలా మనసులో తేజస్వంతమైన ఆనందకరమైన కొన్ని శుభవార్తలు వినడం విజయాలకు సోపానాలు. అలాగే ఎన్నో రోజుల్లో ముడిపడి ఉన్న కొన్ని సమస్యలు, దీర్ఘకాలికంగా ఇబ్బందులు కలిగించిన కొన్ని విషయాలు ఈరోజు త్వరగా తీరిపోతుందంటే మీరు నమ్మలేని నిజాలు. ఎందుకంటే చంద్రుడు తన మేషరాశి నుంచి సంపూర్ణంగా అన్ని రాశులు తిరుగుకుంటూ రావడానికి దాదాపు 30 రోజులు కాలం ప్రారంభమవుతుంది. అక్కడ మనకు ఈ తులారాశి వారికి చంద్రుడు, గురువు, బుధుడు, రవి, శుక్ర యోగాలతో ఇంకా మొదటి రోజు నుంచి ప్రారంభమవుతుంది. అందువల్ల ఈరోజు నూతన ఉత్సాహంతో కుటుంబంలో సంతోషకరమైన శుభవార్తలు, అలాగే శుభ కార్యక్రమాలు ప్రారంభమవుతాయి. మొట్టమొదట శుభ కార్యక్రమాలు మొదలవ్వాలి. ఎందుకంటే వివాహ వేడుకలు, అలాగే నూతన గృహ ప్రవేశాలు, కొత్త వాహనాలు కొనుక్కోవడానికి, కొత్త వస్తువులుని సమకూర్చుకోవడానికి, కొత్త బ్యాంకులో నిలువ డబ్బు కూడా నిలువ చేసుకోవడానికి ఒక మొదటి మెట్టుగా మనం గమనించండి. దానివల్ల లేని వాళ్ళు 1000 రూపాయలు పెట్టుకోవచ్చు బ్యాంకులో, ఉండేవాడు 1,00,000 రూపాయలు పెట్టుకోవచ్చు. ఆర్థికంగా ఎప్పుడైనా కానీ వృద్ధాప్యం ఖర్చులు చేయకుండా జాగ్రత్త పడతాం. గ్రహాలలో గురు 8లో ఉంటే జీవితంలో ఎక్కడలేని బాధలు, మానసిక ఒత్తిళ్ళు ఇస్తాడు. అది తులారాశికి గడిచిన కాలాల్లో మీరు ఎదురు చూసిన సంఘటనలే మీకు చెప్పగలుగుతుంది. అలా ఉంటుంది పరిస్థితులు. అందువల్ల ఎన్ని కష్టాలు ఉన్నా, చాలా ఇబ్బందులు ఉన్నా కుటుంబాన్ని నూతన ఉత్సాహంతో తీసుకొని పోవడం, 10 మందిలో గౌరవ మర్యాదలతో నడుచుకోవడం తులారాశికి ప్రత్యేకమైనది అని కూడా మనం గట్టిగా నమ్మచ్చు. అలాగే ఈరోజు గోచార ఫలితాల్లో ప్రత్యేకమైన రోజులో చాలా విషయాలు సంపూర్ణంగా శుభశాతము. మీరు ఈరోజు ఆనందకరంగా ఉండండి. కుటుంబంలో పిల్లలతో సంతోషకరమైన గెట్ టుగెదర్ ప్రోగ్రాములు చూసుకోవచ్చు. సంగీతం కానీ సినిమాలు కానీ ఎక్కువ సమయం కేటాయించుకోండి, చాలా సంతోషం. వ్యాపార రంగంలో వాళ్ళు నిలకడలేని వ్యాపారం చేయబోతున్నారు. ధన ప్రవాహం ప్రారంభమవుతుంది. నూతన పరిశ్రమలు ప్రారంభించాలని మనసులో ఉన్నవారికి ఖచ్చితంగా ప్రారంభించుకోవచ్చు. రాజకీయ రంగంలో ఉండేవాళ్ళు మొదలు పెట్టాలి. ప్రజల యొక్క ఆకాంక్ష కానీ వాళ్ళ అభిమానాల్ని పొందుతూ ఉండాలి. చెడ్డ పేరు తెస్తున్న కొంతమంది ఇబ్బందులు కలిగించిన వాళ్ళు విమర్శనలు చేసినా అది గాలికి వెళ్ళిపోతుందే తప్ప మీ పైన అది అంటుకోదు. అలాగే రైతులకి ప్రత్యేకమైన విజయం కలిగేలాగా వాళ్లకు నూతన ఉత్సాహంతో మొదలు పెట్టాలి. వాళ్ళ పంట విషయాల్లో మొదలుపెట్టిన ప్రతి పంట యందు విజయం కలుగుతుంది, సంపద రెట్టింపు సంఖ్యలో కలుగుతుంది. అలాగే విద్యార్థులకి చాలా రోజులుగా విద్యా ఇబ్బందులు, మానసిక ఒత్తిళ్ళని అధిగమిస్తారు. విదేశీయం పోవాలనుకున్న వారు ఖచ్చితంగా విదేశీయంలో చేరుకోవడం అనేది కూడా జరగబోతుంది. అలాగే నూతన ఇంటి నిర్మాణ పనులు ప్రారంభించుకోండి. కొత్త వాహనాలు తీసి మీరు వ్యాపార రంగంలో మొదలుపెట్టండి. అలాగే ఎక్కువగా తులారాశి వారికి ఉద్యోగంలో ఆటంకాలు, మానసిక ఇబ్బందులు కలిగిన వాళ్ళకి సంపూర్ణంగా ఆ ఇబ్బందులు తొలగిపోతాయి. ఇలాగా స్త్రీలకు ప్రత్యేకంగా చాలా శుభకరమైన విధి విధానాలతో ఈరోజు నూతన ఉత్సాహంతో ప్రారంభం అవబోతుంది. మీ జీవితంలో కొత్త ఆశయాలు నెరవేరుతాయి. కుటుంబంలో చాలా సంతోషకరమైన సంఘటనల ద్వారా ఆనందంతో ఉండగలుగుతారు. ఆరోగ్యపరమైన విషయాల్లో కొంచెం జాగ్రత్తగా ఉండండి. అలాగే గోచార ఫలితాల్లో పని అడ్డంకులు, ఆటంకాలు ఈవేళ కొద్దిగా తగ్గడానికి అవకాశం ఉంటుంది. అనుకున్న ఖర్చులకు మీరు ఎలాగో డబ్బులు సమకూర్చుకుంటారు. వర్తకులకు ఈవేళ అనుకూలమైన రోజు. చదువుతో ముడిపడిన ఉన్న కొన్ని విద్యార్థులకి ఈరోజు సమస్యలు పరిష్కారం దొరుకుతుంది. కొత్త సమయాన్ని కేటాయించి కుటుంబంతో, ఆత్మీయులతో సంతోషంగా ఉండడానికి ఎక్కువ సమయం తీసుకోవాలి. డబ్బును, సమయాన్ని వెచ్చించాల్సిన అవసరం ఉంటుంది. సంభాషణలు చాకచక్యంగా ఈవేళ అందరితో ఉండగలుగుతారు. కొత్త పరిచయాలు ఏర్పడతాయి. అలాగే చాలామంది సహకారం మనకు కలగడం వల్ల కొన్ని ఇబ్బందులు కలిగించిన సమస్యలు కూడా తొలగిపోతాయి. ఈవేళ మీరు రోజువారీ కార్యక్రమాల్లాగానే పక్కన పెట్టాలనుకుంటున్న మిగతా రోజుల కన్నా ఈరోజు అత్యంత వేగవంతంగా కార్యక్రమాలు శ్రద్ధగా చేసుకోవడానికి అవకాశాలు ఉంటాయి. మీరు ప్రేమించిన వ్యక్తి యొక్క ఆశలు, కోరికలు తీర్చే అవకాశం ఈరోజు చాలా బలంగా ఉంటుంది. ఈవేళ మీరు యొక్క సమాజ సేవలో స్పందన తృప్తికరంగా ఉండును. కొన్ని విషయాల్లో ధైర్యంగా ముందుకు వెళతారు. సాయంత్రం బయటికి వెళ్ళి పార్కు లేదా బీచ్ సరదాగా గడపడానికి మనసులో ఆ ప్రశాంతత పెరగడానికి అవకాశాలు ఉంటుంది. అవతలి వాళ్ళ వ్యక్తి చొరవ తీసుకుంటారనుకొని వేచి చూసి ఒక అద్భుతమైన అవకాశాన్ని చేజార్చుకోకుండా జాగ్రత్త పడండి. ఈవేళ మీ శారీరక మానసిక ఉత్తమమైన స్థితిలో లేరు. చిన్న చిన్న కారణాలు ఇంట్లో ఆందోళనకరమైన కొన్ని సన్నివేశాలని మర్చిపోవడానికి ప్రయత్నించండి. గట్టిగా కొన్ని విషయాల్లో శ్రద్ధగా చేయగలిగితే విజయం ఖచ్చితంగా దొరుకుతుంది. తులారాశి వారికి గోచార రీతిగా ఈరోజు మొదలవుతున్న ఈ అశ్విని నక్షత్రం, మేషరాశిలో చంద్రుడు అత్యంత శక్తివంతంగా కుటుంబానికి కానీ, ధనానికి కానీ, ఆరోగ్య విషయానికి కానీ, అలాగే వ్యాపార రంగంలో కానీ అన్ని సహకారాలు ఇంకా అందుతాయి. కష్టాలు తీరిపోయే అవకాశం ప్రారంభమైనది. ఇతరుల సహాయం ద్వారా విజయం పొందగలుగుతారు. అలాగే తులారాశికి శుభశాతం ఎక్కువగా ఉన్నది.